నమస్కారం ప్రజలారా. మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 నుంచి 2024 వరకు ఎక్కడా కూడా మేము ఎర్రచందన అక్రమ రవాణాని అరికట్టినావా అని ఏ రోజు ఒక ఆర్టికల్ రాలా, ఏ రోజు కూడా అటవీ శాఖ మంత్రి ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పలా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఏ రోజు అంటే మామూలుగా ప్రజలతో మాట్లాడేది ఉండదు, మీడియాతో మాట్లాడేది ఉండదు, జర్నలిస్టులతో మాట్లాడేది ఉండదు. కాబట్టి ఏ రోజు మేమైతే చేయలే. ఈరోజు ఈనాడులో వచ్చినటువంటి కథనాన్ని మా పార్టీ కొద్దిగా డ్యామేజ్ జరిగేట్టుగా ఉండదు కాబట్టి తప్పకుండా మనం కూడా ఒక వీడియో విశ్లేషణ అయితే చేద్దామని నిర్ణయించుకొని ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. కలుగులోకి దొంగలు, వెలుగులోకి అక్రమాలు. వైకాపా ప్రభుత్వ హయాంలో రెచ్చిపోయిన ఎర్రచందనం స్మగ్లర్ల జాడ గత 15 రోజులుగా కనిపించడం లేదు. అటు అడవుల్లోనూ ఇటు ఎర్రచందన స్మగ్లర్ల స్థావరాల్లోనూ చడీ చప్పుడు లేకుండా పోయింది. ఓట్ల లెక్కింపు తర్వాత నుంచే కీలక స్మగ్లర్లు కనిపించకుండా పోయారు. అంటే ఆ ఎర్రచందన స్మగ్లర్ ఎవడైతే ఉన్నాడో చిత్తూరు సంబంధించి విజయానంద రెడ్డి ఎవడు ఉన్నాడో ఒకడు, వాడికి పీడీ యాక్ట్ ఉన్నది. ఎర్రచందనానికి అమ్మ మొగుడైనటువంటి విజయానంద రెడ్డికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఆ ఎమ్మెల్యే టికెట్ ఏ విధంగా ఓడిపోయినాడో తెలుసు. ఆడ ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి గురజాల జగన్మోహన్ అనేటువంటి వ్యక్తి భారీగా ఆయన అయితే గెలవడం జరిగింది. ఈ డెకాయిట్ మీద ఇటాటి బఫూన్లందరినీ తీసుకొచ్చి పార్టీలో పెడితే ఏడ గెలుస్తాము. అజ్ఞాతంలోకి ఎర్ర స్మగ్లర్లు, అక్రమ రవాణాకు బాసటగా నిలిచిన కాకీలు, సర్కారు మారడంతో అప్రమత్తం. ఈనాడు కడప, న్యూస్ టుడే, పీలేరు గ్రామీణ అంట. చూద్దాం. ఇకపోతే వైకాపా ప్రభుత్వ హయాంలో ఎర్రచందనం రెచ్చిపోయినటువంటి స్మగ్లర్ల జాడ గత 10 రోజులే కనిపించలేదు. అటు అడవుల్లోనూ ఇటు ఎర్రచందనంలోనూ, అటు అడవుల్లోనూ ఇటు ఎర్రచందనం స్మగ్లర్ల స్థావరాలు చడిచప్పుడు లేకుండా పోయింది. ఓట్ల లెక్కింపు నుంచే కీలక స్మగ్లర్లు కనిపించకుండా పోయారు. వారి అనుచరులు జాడ కూడా లేకుండా పోయింది. వైఎస్ఆర్ అన్నమయ్య జిల్లాలోని పీలేరు, రైల్వే కోడూరు, రాజంపేట, కమలాపురం, మైదుకూరు నియోజకవర్గాల్లో స్మగ్లర్ల ఇళ్లు మూతపడ్డాయి. అంటే చూడండి మీరు, వైఎస్ఆర్ కడప జిల్లా, అన్నమయ్య జిల్లాల్లో పీలేరు, రైల్వే కోడూరులో కొంతమంది బడా బడా స్మగ్లర్లు, అంతర్జాతీయ స్మగ్లర్లు ఉండేటువంటి నియోజకవర్గం రైల్వే కోడూరు నియోజకవర్గం. అదేవిధంగా రాజంపేట, కమలాపురం, మైదుకూరు నియోజకవర్గాల్లో స్మగ్లర్ల ఇల్లు కూడా మూతపడినాయంట. 2014లో అప్పటి సీఎం ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఎర్రచందనం అక్రమ రవాణాపై ముక్కుపోదం మోపగా 2019లో ప్రభుత్వం మారడంతో మళ్ళీ స్మగ్లర్లు విజృంభించారు. chandrababu సీఎం పీఠం ఎక్కడంతో ఎక్కడ దొంగలు అక్కడ గప్చుపోయారు. ఓకే, నో ప్రాబ్లం, చూద్దాం. అదేవిధంగా చూసుకుంటే అడ్డుకుంటే అంతమే. పీలేరు నియోజకవర్గం కంభంవారిపల్లె మండల వైకాపా ప్రజాప్రతినిధి భర్త కీలక స్మగ్లర్గా వ్యవహరిస్తున్నారు. వైకాపా ప్రభుత్వంలో ఎర్రచందనం అక్రమ రవాణాదారులు తెరుచుకోవడంతో స్మగ్లర్లు పలు గతాకులుగా మారి పాల్పడ్డారు. ఫిబ్రవరి టాస్క్ ఫోర్స్ విభాగానికి చెందినటువంటి ఏపీఎస్పీ 14వ బెటాలియన్కి చెందిన కానిస్టేబుల్ గణేష్ విధుల్లో ఉండగా అక్రమ రవాణాదారులు వాహనంతో ఢీకొట్టి చంపేశారు. కంభంవారిపల్లె మండలం ఏవీపీపల్లె గ్రామ సరిహద్దులో ఘటన జరిగింది. టాస్క్ ఫోర్స్ విభాగానికి చెందిన కానిస్టేబుల్ గణేష్ను వాహనంతో తొక్కించి హత్య చేయబడ్డారు. ఇంక చెప్పండి బా, ఆ చేసి ఘటనలో ఉన్న వైకాపా నేత హస్తంగా ఉన్నది. పోలీసులు వైకాపా వతాసు పలుకుతూ తమిళనాడు కూలీల నేపాన్ని మోపి, అంటే మేంగా చంపింది తమిళనాడు నుంచి వచ్చినటువంటి కూలీలకి అని చెప్పి వాళ్ళు వైకాపా నేతల కేసు నుంచి బయటపడేశారు. ఇప్పుడు స్మగ్లర్ల కుటుంబమే గ్రామంలోకి లేకుండా ఇంటికి తాళం వేసి వెళ్ళిపోయింది. ఎర్రచందనం స్మగ్లర్ల చేతిలో మృతి చెందిన కానిస్టేబుల్ గణేష్. ఆ గణేష్ కుటుంబాన్ని ఏ విధంగా అప్పుడు ఉన్నటువంటి మా జగన్మోహన్ రెడ్డి అని ఏ విధంగా ఆదుకున్నాడు? ఏంది కథ? ఎవరు ఆదుకుంటారు? కొన్ని వేల కోట్ల రూపాయలు మన ఆంధ్ర రాష్ట్ర అటవీ సంపద అయినటువంటి ఎర్రచందనాన్ని బార్డర్లు దాటించి దేశాలు దాటించినటువంటి ఘనత మా ycp పార్టీ ప్రభుత్వాన్ని మరొకసారి తెలియజేసుకుంటా ఉండా. ఇక చూద్దాం వీరి చిరునామా ఎక్కడ, వీళ్ళు ఏమన్నారు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ. నేను ఒకటైతే మీ కామెంట్ను కూడా దయచేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఇప్పుడు చెప్పేటువంటి వాళ్ళని తెలుగుదేశం పార్టీ ఈ కూటమి వాళ్ళని ఏ కలుగులో దాకోనున్న బయటికి తీసుకొచ్చి ప్రజల ముందు నిలబెట్టగలుగుతారా? ప్రజల ముందు వీళ్ళు ఒక డకాయిట్లని చెప్పగలుగుతారని నేను అడుగుతా ఉన్నా. రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేట రైల్వే కోడూరు మండల స్థాయి ప్రజాప్రతినిధులుగా చలామణి అవుతూ పలువురు ఎర్రచందనం స్మగ్లర్లకు పాల్పడుతున్నారు. ఓ ఎంపీపీ కుమారుడు ఓట్ల లెక్కింపు అనంతరం ఎక్కడా కనిపించకుండా పరారీలో ఉన్నాడు. ఈయన బయటికి దండి. రైల్వే కోడూరు నియోజకవర్గానికి చెందినటువంటి వ్యక్తి ఓ ఎంపీపీ కుమారుడు ఓట్ల లెక్కింపు అనంతరం ఎక్కడా కూడా కనపడకుండా పోయినాడు. అదేవిధంగా పుల్లంపేటకు చెందిన పేరు మోసిన స్మగ్లర్ సైతం తిరుపతిలో నివాసం ఉంటూ తరచూ తన స్వస్థలానికి రాకపోతలు సాగించేవారు. ఇప్పుడు పక్షం రోజులుగా ఆయన జాడ లేకుండా పోయింది. అంతర్జాతీయ బడా స్మగ్లర్, నేను చెప్పేది పుల్లంపేట పేరు కూడా నాకు తెలుసు, మీకు తెలిసే కన్నా మీరు కింద కామెంట్లో తెలియజేయండి. ఎవరైతే ఉన్నారో అంతర్జాతీయ బడా రెడ్ శాండల్ స్మగ్లర్ పుల్లంపేటకు చెందినటువంటి వ్యక్తి, పుల్లంపేటకు చెందినటువంటి వ్యక్తి మీరు కింద కామెంట్లో తెలియజేయండి. వైకాపాలో నేతలుగా మండల ప్రజాప్రతినిధులుగా చలామణి అవుతూ పలువురు ఎర్రచందనం స్మగ్లింగ్ సాగించేవారు. వీరంతా ఎన్నికల్లో ఖర్చులను భరిస్తామంటూ కీలక నేతల మన్ననలు పొందడమే కాకుండా ఆదాయంలో వాటాలు కూడా ఇచ్చేవారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో స్మగ్లర్లు వైకాపాలో కీలకంగా వ్యవహరిస్తూ భారీ ఎత్తున నిధులు సమకూర్చారు. మళ్లీ వైకాపా అధికారంలోకి వస్తుందనే ధీమాతో ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. పుల్లంపేట మండలంలో జనసేన నేతలు కార్యకర్తలపై దాడులు, కిడ్నాప్లకు పాల్పడ్డారు. పోలీసులు సైతం స్మగ్లర్లకు అండగా నిలబడ్డారు. ఇలాంటి దందాలు, అసాంఘిక కార్యక్రమాలు సాగుతుండగానే ఎన్నికల్లో కూటమి ఘన విజయంతో దిక్కుచోతని పరిస్థితుల్లో పరారైనారు. మరి పరారైనటువంటి వాళ్ళను ఈ ప్రభుత్వం తీసుకొని వచ్చి దోషుల్ని మరి ప్రజల ముందు నిలబెట్టండి. మన కోర్టులు ఉన్నాయి, వీళ్ళందరి మీద కూడా కేసులు ఉంటాయి కదా. మరి రాబోయేటువంటి రోజుల్లో ఎటువంటి ఇది చేస్తుందో చూద్దాము. 2014 ఎన్నికల్లో తెదేపా విజయం సాధించాక స్మగ్లర్లపై సీఎం chandrababu ఉక్కుపోదం మోపారు. దేశ విదేశాల్లో ఉన్నప్పటికీ పట్టుకొచ్చి ఊచలు లెక్కించేలా చేశారు. గత అనుభవాల భయంతో ఇళ్లలు దాటి వెళ్ళిపోయారు అన్నట్లు సమాచారం. నేనేం చెప్తానంటే ఇప్పుడు రాష్ట్ర ప్రజలకు నేనేమి తెలియజేస్తున్నానంటే, ఈ వీడియో చేయడానికి గల కారణం కూడా ఏంటంటే, 2014 2019 సమయంలో అడవిలోకి పోవాలన్నా కూడా భయపడేటువంటి పరిస్థితి. 2019 నుంచి 2024 వరకు సామాన్య కార్యకర్త కాడ పోయి ఒక కొయ్యి కొట్టుకొని వచ్చి వాడు ఒక 30 కేజీలు కొయ్యిని కొట్టుకొచ్చా ఓడికేదో వచ్చేదో వచ్చినా కూడా ఆ విధంగా ఆర్థికంగా ఎదిగినటువంటి పరిస్థితి ycp పార్టీ మా పార్టీలో. మరి ఈరోజు ఏదైతే ఉన్నదో, గతంలో chandrababu నాయుడు పీడీ యాక్ట్ పెట్టి రాజమండ్రి సెంట్రల్ జైల్లో, కడప జిల్లా సెంట్రల్ జైల్లో మగ్గుతున్నటువంటి వారిని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం అంటే కేవలం 25 రోజుల లోపే వాళ్ళకు బెయిల్ ఇప్పించి బయటికి తీసుకొచ్చి మళ్ళీ యథేచ్ఛగా పబ్లిక్గా ఎర్రచందనం శాండిల్ ఏదో ఎర్రచందనం అక్రమ రవాణా అయితే తరలించినారు. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.